నమస్తే, welcome to Political Bridge. Jaganmohan Reddy గారు కల్తీ లడ్డు నెయ్యి విషయంలో పూర్తిగా పీకల్లోతు కష్టాల్లోకి కూరుకుపోయారు. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ పార్టీకి ఇది గడ్డు కాలం అని చెప్పాలి. దీని గురించి దేశం మొత్తం చర్చించుకుంటుంది. అసలు అడల్ట్రేషన్ గీ, ఈ కెమికల్స్తో తయారు చేసిన లడ్డూను తయారు చేయాల్సిన అవసరం ఏముంది? ఇంతటి మహా ఘోరానికి ఒడిగట్టారు. వీరిని కఠినంగా శిక్షించాలి. అసలు 2019 నుంచి 2024 మధ్యలో ఈ కల్తీ జరిగింది. ఆధారాలతో సహా నేషనల్ మీడియా దీని గురించి మాట్లాడుతుంది, డిబేట్ల మీద డిబేట్లు పెడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి చేతులు జోడించి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అసలు ఇంతటి మహా పాపానికి ఒడిగట్టింది జగన్మోహన్ రెడ్డి గారి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఆధారాలతో సహా మాట్లాడుతున్నారు. కనీసం వైసీపీ పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా సమాధానం చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఎవరి హయాంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కల్తీ జరిగింది కాబట్టి వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. మొన్న నేషనల్ మీడియాలో అర్నబ్ గోస్వామి గారు ఈయన ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు హిందువా క్రిస్టియనా? నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్. క్రిస్టియన్ కాబట్టే కదా హిందూ మనోభావాలంటే లెక్క లేకుండా ఇంతటి మహాపాపం చేసింది అని చెప్పేసి మాట్లాడారు. నిజంగా క్రిస్టియన్స్ లో కూడా, ఆ మతంలో కూడా ఇదే విధంగా కల్తీ జరిగితే క్రిస్టియన్ మనోభావాలను దెబ్బతీస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకునేవారేనా? మరి ఎందుకు హిందువులు పరమ పవిత్రంగా పూజించే ఆ లడ్డూని ఎందుకు ఇంత అడల్ట్రేషన్ గీతో తయారు చేశారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు జగన్మోహన్ రెడ్డి గారిని. వైసీపీ పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా సమాధానం చెప్పలేదు ఇంతవరకు కూడా. అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియనా లేదంటే హిందువా? హిందువుగా పుట్టి క్రిస్టియానిటీలోకి వచ్చారా? అసలు వీళ్ళు ఎప్పటి నుంచి క్రిస్టియానిటీని అవలంబిస్తున్నారు, ఎప్పటి నుంచి యేసు ప్రభువుని ఆరాధిస్తున్నారో చూసుకుంటే, మొన్న గోరంట్ల మాధవ్ గారు ఒక పాయింట్ మాట్లాడారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి నిజంగా వెంకటేశ్వర స్వామి గారి నమ్మకం ఉంటే ఎందుకు వాళ్ళ పేర్లు పెట్టుకోలేదు? లోకేష్, చంద్రబాబు, వాళ్ళ నాన్న పేరు ఖర్జూరపు నాయుడు, వాళ్ళ నాన్న పేరు ఇంకేదో నాయుడు అని మాట్లాడారు కదా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి పేరు రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ నాన్న పేరు రాజారెడ్డి గారు, వాళ్ళ నాన్న పేరు వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డి గారు అన్నారు. వెంకటరెడ్డి అంటే వెంకటేశ్వర స్వామి పూజిస్తేనే కదా ఆ పేరు పెట్టుకునేది అని మాట్లాడారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ట్రీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోర్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి తాత పేరు రాజారెడ్డి గారు, రాజారెడ్డి గారి తాత పేరు మోహన్ రెడ్డి గారి తాత పేరు రాజారెడ్డి గారు, రాజారెడ్డి గారి తాత పేరు పుల్లారెడ్డి గారు. అసలు పుల్లారెడ్డి గారి భార్య అచ్చమ్మ. వీరికి ఇద్దరు సంతానం, వైఎస్ వెంకటరెడ్డి గారు, మంగమ్మ. వైఎస్ వెంకటరెడ్డి గారికి ఇద్దరు భార్యలు, లక్ష్మమ్మ, మంగమ్మ. వీరికి 10 మంది సంతానం. పెదకొండారెడ్డి, ప్రభుదాస్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, సుగుణమ్మ, రత్నమ్మ, రాజారెడ్డి, రాజమ్మ, మేరీ పునీతమ్మ, కమలమ్మ, చినకొండారెడ్డి. ప్రభుదాస్ అంటే ఎవరు తెలిసిందే కదా, జీసస్ అని నమ్ముకున్న వాళ్ళే పెట్టుకుంటారు. ఇంకా మేరీ పునీతమ్మ, మేరీ ఎవరు పెట్టుకుంటారు? యేసు ప్రభువుని జీసస్ అని నమ్ముకున్న వాళ్ళే మేరీ మాత, వాళ్ళు ఆ పేరు పెట్టుకుంటారు. ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాతగారి నాన్నగారి టైం నుంచే వాళ్ళు క్రిస్టియానిటీని లోకి వచ్చేసారు, జీసస్ని నమ్ముకున్నారు వాళ్ళు అప్పటి నుంచే, ఇప్పుడు కాదు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాదు జరిగింది, రాజశేఖర రెడ్డి గారి తాతగారి హయాం నుంచే వాళ్ళు జీసస్ నమ్ముకున్నారు. అందుకనే వాళ్ళ పేర్లు కూడా మేరీ పునీతమ్మ, ప్రభుదాస్ రెడ్డి అని చెప్పేసి, జార్జి రెడ్డి గారు, జార్జి రెడ్డి, వీళ్ళ పేర్లు కూడా కొన్ని జీసస్కి సంబంధించిన పేర్లు ఉన్నాయి. ఇప్పటికీ వైఎస్ రాజారెడ్డి గారు ఏ మతం అని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే వీళ్ళు క్రైస్తవ రెడ్లు. ఇప్పుడు వీళ్ళు హిందూగా పుట్టుండొచ్చేమో ఇది వరకు, కానీ ఎప్పటి నుంచో వీళ్ళు క్రిస్టియానిటీలోకి వచ్చేసారు. జీసస్ నమ్ముకోవడం వాళ్ళు మొదటి నుంచి చేస్తున్న పనే వీళ్ళు. ఇంకా తెలిసిందే కదా, రాజారెడ్డి గారి భార్య జయమ్మ. వీరికి 6 మంది పిల్లలు: జార్జి రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి, సుధాకర్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, విమలమ్మ. జార్జి రెడ్డి గారు, జార్జి రెడ్డి అనే పేరు ఎవరు పెట్టుకుంటారు? జీసస్ నమ్ముకున్న వాళ్ళే వాళ్ళు ఆ పేరు పెట్టుకుంటారు, జార్జి రెడ్డి అని చెప్పేసి. విమలమ్మ ఈ పేరు తెలిసిందే కదా, ఇప్పటికి కూడా ఆవిడ మీడియాలో వస్తుంటారు. ఆవిడ చేతిలో 24 గంటలు బైబిల్ ఉంటుంది. ఆవిడ స్వయంగా చెప్పారు, మేము క్రిస్టియన్స్ సేఫ్గా ఉండాలి అంటే, క్రైస్తవులు సేఫ్గా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి అని చెప్పేసి ఈవిడ ప్రార్థనలు చేస్తుంటారు, క్రైస్తవ మత సభలకు వెళ్తుంటారు, జీసస్నే నమ్ముకున్నారు. ఇంకా వీళ్ళు పూర్తిగా క్రిస్టియన్సే. ఇంకా షర్మిల గారు కూడా చెప్పారు కదా, మేము క్రిస్టియన్స్నే, మేము యేసు ప్రభువునే నమ్ముకున్నాము అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు జయంతి వర్ధంతి రోజున వీళ్ళు ప్రతి సంవత్సరము పూజలు చేయకుండా, మామూలుగా హిందూస్ అయితే పూజలు చేస్తారు కదా, వారికి బట్టలు పెట్టుకోవడమో లేదంటే వాళ్ళకి ఇష్టమైనవి వండుకొని తీసుకెళ్ళడమో పూజలు చేసుకుంటారు హిందూస్ అయితే. ఆ క్రిస్టియన్స్ కాబట్టే కదా జయంతి వర్ధంతి రోజున జగన్మోహన్ రెడ్డి గారు బైబిల్స్ తీసుకొని ప్రార్థనలు చేస్తుంటారు. వీళ్ళు పూర్తిగా వాళ్ళ ఫాదర్స్ నుంచే వీళ్ళు క్రిస్టియానిటీలోకి వచ్చేసారు, జీసస్ నమ్ముకున్నారు. ఇంకా షర్మిల గారి భర్త తెలిసిందే కదా, బ్రదర్ అనిల్ కుమార్ గారు ఒక పాస్టర్. వీళ్ళందరూ జీసస్నే నమ్ముకున్న వాళ్ళు. వీళ్ళకి హిందూ దేవుళ్ళ మీద నమ్మకం ఉండదు, హిందూ భక్తుల మీద కూడా వాళ్ళ మనోభావాల గురించి పట్టదు. అందుకనే కదా ఇంతటి మహాపాపానికి ఒడిగట్టగలిగింది. ఇక్కడ ఒక మతాన్ని కించపరచకూడదు. పక్క మత ఒకవేళ ప్రతి మనిషికి రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటంటే ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని, ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, తప్పులేదు. కానీ పరమతాన్ని గౌరవించాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటంటే హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేదు, ఓకే, హిందూ భక్తుల మనోభావాలను కూడా పట్టించుకోకుండా ఆ దేవదేవుడికి పెట్టే ప్రసాదాన్ని సైతం కల్తీ చేశారు అంటే అంతటి మహాపాపానికి ఒడిగట్టింది నమ్మకం లేకనే కదా. నిజంగా హిందూ దేవుళ్ళ మీద నమ్మకం ఉంటే, హిందూ భక్తుల మనోభావాల మీద గౌరవం ఉంటే అంతటి మహాపాపం చేసేవాళ్ళైన జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు క్షమాపణ కోరాలి. ఇంత తప్పు చేసిన ఎవరైనా సరే, ఏ నాయకులైనా సరే ఇంతటి మహాపాపానికి ఒడిగట్టిన వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే భక్తుల ప్రాణాలు తీయడానికి సిద్ధపడ్డారు. ఇలాంటి వాళ్ళని ప్రజలు ఏ విధంగా శిక్షించాలంటే భవిష్యత్తులో ఏ నాయకుడైనా సరే ఈ విధంగా వ్యవహరించాలి అంటే భయపడే విధంగా ఆ నేతలని ఎవరైతే తప్పు చేశారో, ఇంతటి మహాపాపం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి కేంద్ర ప్రభుత్వం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను అంటారు కదా, అతను క్రిస్టియన్ అని చెప్పుకోవడంలో ఎందుకు జంకు పడుతున్నారు? అతను క్రిస్టియన్ అయితే ఏంటి, హిందూ అయితే ఏంటి, లేదా ముస్లిం అయితే ఏమేంటి? అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నాయకుడికి ప్రజలందరూ సమానమే కదా, ఎందుకు అతను క్రిస్టియన్ అని చెప్పుకోలేకపోతున్నారు? హిందూ ఓట్ల కోసమా? అధికారంలోకి రావడానికి హిందూ ఓట్లు కావాలి, హిందువుల ఓట్లు. కానీ హిందువుల భక్తుల మనోభావాలన్నా వాళ్ళ నమ్మకాలన్నా జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేదు. అందుకని ఇంతటి తప్పు చేయగలిగింది. ఇప్పటికైనా హిందూ భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మేము ఎలాంటి వారిని ఎన్నుకుంటున్నాము అని ఒకసారి ఆలోచించుకొని ఆ నాయకుడికి ఓటు వేయండి. ఇప్పటికైనా ప్రజలు ఈ విషయంలో ఈ మహాపాపానికి ఒడిగట్టిన వారిని క్షమాపణ చేయమని డిమాండ్ చేయాలి. ఏమంటారు? కమెంట్ చేయండి.